శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పూర్వ సాహిత్యంలో సామెతలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. జన వ్యవహారంలో వినవచ్చే మణిపూసల వంటి వాక్యాలే సామెతలు. వ్యక్తి జీవితంలోనూ సంఘ జీవనంలోనూ అనుభవము చేత కనిపించే సత్యాలే వీటి యందు మూర్తీభవించి ఉంటాయి. సామెతలను ప్రసంగానుసారంగా అంటే మాట్లాడుకునేటప్పుడు లేదా ఉపన్యసించేటప్పుడు వాడుతుంటారు. అలా వాడడం వల్ల చెప్పదలుచుకున్న విషయము అవిస్తరముగా చెప్పడం జరుగుతుంది. ఇందులో చమత్కారం కూడా ఉంటుంది. చెప్పదలుచుకున్న విషయము ఎదుటివారి హృదయాన్ని అత్తుకుంటుంది. అలా తెలుగు సామెతలలో అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలా అని సందర్భానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. బాల్యంలో ఉన్నప్పుడే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అన్నా చెల్లెలు, అక్క తమ్ముడు. కానీ ఈనాడు ఎక్కడ చూసినా వీరి మధ్య కలహాలు. ఈ సామెతకు అనుగుణంగా ఒక స్వామివారు చెప్పినటువంటి కథ చెప్పుకుందాం. ఒక ఊర్లో రాజయ్య అనేటటువంటి వ్యక్తి ఉండేవాడు. ఆయనకిద్దరు కుమారులు. భవిష్యత్తులో ఏనాడు వారిద్దరు పోట్లాడుకోకుండా ఉండడానికి తన అనంతరము పంపకాలలో పిల్లలకు ఎలాంటి భేదాభిప్రాయం రాకూడదనే ఉద్దేశంతో ఏ వస్తువులనైనా రెండేసి కొన్నాడు. కొన్నాళ్లకు కాలధర్మం చేశాడు. ఇక కర్మకాండలు పూర్తయిన తర్వాత బంధువులు పెద్దలందరినీ కూర్చోబెట్టి తండ్రి గారి ఆస్తినంతా సమానంగా పంచుకుంటున్నారట. అన్నీ సమానంగా పంచుకున్నారు. తండ్రి గారు ముందే జాగ్రత్త పడ్డారు కాబట్టి వస్తువులను, భూములను, బంగారాన్ని, ధనాన్ని సమానంగా పంచుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళ ఇంట్లో ఒక్కటే ఒక రోకలి ఉంది. రోకల్ని పంచుకోవడం కోసము పెద్ద ఘర్షణ మొదలైంది. వచ్చినటువంటి వాళ్ళందరూ అన్నారు, రెండు ముక్కలుగా చేసి చెరొక ముక్క ఇచ్చేయమన్నారు. కానీ అక్కడ కూడా తగాదా ప్రారంభమైంది. రోకలికి ఒకవైపు పొన్నుంటుంది. ఆ రోకలికి ఇత్తడి పొన్నుంది. ఆ పొన్నున్నటువంటి భాగమే నాకు కావాలని తమ్ముడు, ఆ భాగమే నాకు కావాలని అన్న, ఇద్దరు పోట్లాడుకుంటున్నారు. ఎంతకు పరిష్కారం దొరకలేదు. అంతలోనే అనుభవం ఉన్న పెద్ద మనిషి ఒకరు వచ్చి రోకల్ని నిలువుగా చీల్చి చెరొక భాగం ఇచ్చేయమన్నాడట. ఈ తీర్పు బాగుందని చెప్పేసి అందరూ సంతోషపడి అలా చేసి చెరొక భాగం తీసుకున్నారట. అంటే అది ఎవరికీ పనికి రాకుండా పోయింది. ఇద్దరు అన్నదమ్ములు ఇలా ఆస్తి కోసము పోట్లాడినట్టయితే ఒక్కొక్కసారి ఎవరికి పనికి రాకుండా పోయే ప్రమాదం ఉంది. ఈనాడు చూస్తున్నాం, ఆస్తి కోసము న్యాయస్థానాలకు వెళ్ళి కొన్ని సంవత్సరాల నుంచి పోట్లాడుకుంటున్నారు. ఆస్తులను నమ్ముకొని న్యాయవాదులకు ఫీజు చెల్లిస్తూ సమస్య తీరక బాధపడుతున్నారు. కాబట్టి అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాలొచ్చిన నాడు బిడ్డలా అనే సామెత జనబాహుల్యంలో ఉంది. చిన్నగా ఉన్నప్పుడే అన్నదమ్ములు పెరిగి పెద్దవారైన తర్వాత ఆస్తి కోసమో దేనికోసమో పోట్లాడుకుని పగవారవుతారు. అలా కాకూడదనే ఈ సామెత చెబుతారు. అందుకే అన్నదమ్ములు ఉన్న వాళ్ళు, అక్కా చెల్లెళ్ళు, అక్కా తమ్ముడు, అన్నా చెల్లెళ్ళు ఎవరున్నా తమ బంధాన్ని సక్రమంగా నిర్వహిస్తూ ఎలాంటి పోట్లాటలకు తావివ్వకుండా జీవించాలని కోరుతూ లోకా సమస్త సుఖినోభవంతు.